అంగరంగ వైభవంగా కేసీఆర్ గారి జన్మదిన వేడుకలు మాజీ ప్రభుత్వ విప్ గంగ గోవర్ధన్ గారి ఆధ్వర్యంలో నిర్వహించారు. కామారెడ్డి పట్టణంలోని మాజీ ప్రభుత్వ విప్ గంగ గోవర్ధన్ గారి నివాసం వద్ద మాజీ ముఖ్యమంత్రి, BRS party అధ్యక్షులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగిందని,
కేసీఆర్ కు ఇష్టపడే మొక్కలు నాటడం జరిగిందని, కేక్ కట్ చేసి నియోజకవర్గ కార్యకర్తలకు, నాయకులకు పంపిణీ చేసుకోవడం జరిగిందని, స్వీట్లు పంచుకోవడం జరిగిందని అన్నారు. కామారెడ్డి మాజీ ఎమ్మెల్యే gampa govardhan కామారెడ్డి నియోజకవర్గం ప్రజల తరపున కేసీఆర్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు ప్రభాకర్ రెడ్డి, పట్టణ యూత్ విభాగం అధ్యక్షులు Bhanuprasad, market committee vice chairman Ravi Yadav, Krishna Yadav, పట్టణ minority general secretary Sheikh Abdul Majeed, party కార్యకర్తలు, నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
Long live, long live KCR, long live. Jai Telangana, Jai Telangana, Long live, long live Long live, long live Long live, long live Jai Telangana, Jai.
Jai Telangana. KCR, long live. KCR, long live. KCR, long live.
Long live, long live
KCR, long live.
మా ప్రియతమ నేత, తెలంగాణ రాష్ట్ర మొట్టమొదటి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదినం సందర్భంగా పెద్ద ఎత్తున కామారెడ్డి నియోజకవర్గంలో అన్ని మండలాల్లో వారి జన్మదినం సందర్భంగా కేక్ కటింగ్లు, చెట్లు మొక్కలు నాటడం కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మా కార్యాలయం ఆవరణలో చెట్లు నాటి వారి జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి కార్యకర్తలందరూ సంతోషంతోనే కేసీఆర్ జన్మదినంలో పాల్గొనడం జరిగింది. మనందరికీ తెలుసు, మొదటి విడత తెలంగాణ ఉద్యమంలో ఎంతోమంది అసూలు బాసిన కేంద్ర ప్రభుత్వం, ఆనాటి ప్రభుత్వాలు అణచివేసి తెలంగాణ ఉద్యమాన్ని నీరుగార్చిన సంగతి తెలుసు. తర్వాత మలి ఉద్యమం 2001వ సంవత్సరంలో గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో అలుపెరగకుండా తెలంగాణ సాధనే లక్ష్యమనే ఉద్దేశంతో ముందుకు సాగి, ఒకవేళ నేను తెలంగాణ సాధించకపోతే నన్ను రాళ్లతోని కొట్టి చంపుండని అంత ధైర్యంగా చెప్పి ప్రజలకు చెప్పి తెలంగాణ ఉద్యమాన్ని నడిపి తెలంగాణ తెచ్చినటువంటి మహానేత కేసీఆర్ గారు. ఈరోజు వచ్చిన తెలంగాణను తెలంగాణ ప్రజానీకం మొత్తం కేసీఆర్ నాయకత్వంలోనే ఈ తెలంగాణ అభివృద్ధి జరుగుతుంది. తెలంగాణ ఉద్యమ సమయంలో ప్రతి జిల్లాలో తిరిగి, ప్రతి గ్రామంలో తిరిగి తెలంగాణ ప్రజల కష్టాలు తెలుసుకున్న నాయకుడు. వారి చేతిలో సంక్షేమం ఒక పక్కన, డెవలప్మెంట్ ఒక పక్కన, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాలను మోసం చేసినటువంటి పెద్ద మోసకారి ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ప్రజలు తిరగబడే రోజులు వచ్చినాయి. గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వం వహించి మళ్ళీ తెలంగాణ ఉద్యమం లాగా ఈ రాష్ట్రంలో తిరిగి తెలంగాణ BRS పార్టీని మళ్ళీ అధికారంలో తెచ్చే విధంగా ఈరోజు మా నేత కేసీఆర్ గారి జన్మదినం సందర్భంగా పెద్ద ఎత్తున కార్యకర్తలు దీక్ష పూనడం జరిగింది. ఈ వచ్చే 3.5 సంవత్సరాలు అందరం కార్యకర్తలం, నాయకులం కొట్లాడి తెలంగాణ BRS ప్రభుత్వాన్ని కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసే వరకు నిర్విరామంగా కృషి చేస్తామని తెలియజేస్తూ మరొక్కసారి కేసీఆర్ గారికి కామారెడ్డి నియోజకవర్గం BRS పార్టీ తరఫున ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ కామారెడ్డి నియోజకవర్గ ప్రజలకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై long live, long live KCR, long live, long live, long live KCR, long live. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్.